నీ తల్లి కంటే, నీ తండ్రి కంటే, నీ బంధువుల కంటే, నీకు తెలిసిన వారి కంటే ఆ నీకు ఆ మొబైల్ ఫోన్, స్మార్ట్ ఫోన్ అంత ప్రియమైనది అయిపోయింది. చూడండి, ఒక వ్యక్తి ఏం పని చేస్తున్నా మనం డిస్టర్బ్ చేస్తే ఏమనుకోడు, కానీ స్మార్ట్ ఫోన్ చూస్తున్నప్పుడు డిస్టర్బ్ చేస్తే మాత్రం చాలా ఫీల్ అవుతాడు. అది మీకు బాగా తెలుసు అనుకుంటా. అది క్లాసులో కావచ్చు, ఇంట్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. కనుక మనుషుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే, తను ఆధునాతనమైన సంప్రదాయాల వైపు వెళుతున్నాను అనుకుంటూ, దేవుడి దగ్గరికి వెళుతున్నాను అనుకుంటూ, దేవుడి దగ్గర అని అనుకుంటూ, ఈ సామాన్యమైన దేవుడు సిద్ధపరిచిన రక్షణను నిర్లక్ష్య పెట్టి ప్రత్యామ్నాయం వరకు పరుగులు తీస్తున్నాడు. చివరి మనుష్యుడు ఇట్టి రక్షణను ఏదో ఒక ప్రత్యామ్నాయ పద్ధతిలో అవసరం లేదు అన్నట్లుగా జీవించడం చాలా విషాదకరం. అన్నిట్లో మనిషి ముందంజ చేస్తున్నాడు, కానీ ఆత్మీయమైన సంగతుల్లో కూడా ముందంజ వేస్తున్నట్లు అనిపిస్తుంది. కానీ ఒక అడుగు ముందుకేస్తే రెండు అడుగులు వెనక్కి వేస్తున్నాడు అన్న సంగతి ఆలస్యంగా అర్థమవుతుంది. అది విషాదం. మనిషి భూమి మీద జీవిస్తున్న దినాల్లో నేరాలు ఘోరాలు చాలా చేశారు. దాంట్లో కొన్ని మంచి ఉన్నాయి, కొన్ని చెడ్డ ఉన్నాయి. ఉదాహరణకి మనుషుడు కనిపెట్టిన ఆ మూడు చాలా గొప్ప ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఫైర్, నిప్పు. రెండవది ఏంటంటే వీల్స్, చక్రాలు. మూడవది ఏంటంటే కంప్యూటర్స్. మొదటిది నిప్పు ద్వారా ఇంతకుముందు పచ్చిమాంసం తినేవాళ్ళు అడవుల్లో, ఇప్పటికీ కొన్ని అడవి జాతి వాళ్ళు బహుశా అలాగే తింటారు అనుకుంటా. ఇప్పుడు దాన్ని క్లాసిక్ టౌన్లోకి వచ్చి ఏం పేరు పెట్టారంటే సిటీలో బాబిక్యూ. ఆ బాబిక్యూ అనే దానికి మీరు అంతా ఎగబడిపోతున్నారు. It's nothing but a old fashion. కాల్చిన మాంసము. ఇంతకుముందు అయితే అంటే బాబిక్యూ లేనప్పుడైతే దాన్ని వండుకొని మసాలా అది ఇది వేసుకుని తినేవాళ్ళు. ఇప్పుడు దాన్ని తగ్గించేసి బాబిక్యూకి వచ్చినారు. సరే, మెట్రిక్ ఏంటంటే ఈ ఫైర్ వల్ల, ఈ నిప్పు వల్ల రకరకాలైన విధానములో తన యొక్క జీవన శైలిని మార్చుకోవటానికి మనుషుడు ప్రయత్నం చేశాడు. రెండవది వీల్స్, చక్రాలు కనిపెట్టిన కారణం చేత సైకిల్ మొదలుకొని విమానం దాకా అన్ని చక్రాల మీదే ఆధారపడి నడుస్తున్నాయి. కనుక సైకిల్లో ప్రయాణం చేసేవాళ్ళు సైకిల్లో ప్రయాణం చేస్తున్నారు. ఇంకొక చివరికి వచ్చేటప్పటికి విమానంలో ప్రయాణం చేసేవాళ్ళు అలాగే ప్రయాణం చేస్తూనే ఉన్నారు. డబ్బులు ఎంతైనా పర్లేదు, there is a huge money flow. ప్రజల మధ్యలో విపరీతమైన డబ్బులు వస్తున్నాయి. ఎక్కడి నుండి వస్తున్నాయి తెలియట్లేదు. మరి మీకు ఎవరికైనా తెలిసిందో నాకు తర్వాత చెప్పండి, నాకు కూడా అవసరం. కనుక అలాగ ఆ చక్రాలను బట్టి ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే, ఇంతకుముందు చాలా కష్టంగా నడిచిపోయేవారు, నడిచిపోలేని వాళ్ళు గాడిద మీద ఎక్కి ప్రయాణం చేసేవారు. గాడిద మీద ఎక్కి ప్రయాణం చేయలే అంటే అంత డబ్బులు గాడిద లేని వాళ్ళు ఇంకా కంపల్సరీ నడచాలి. గాడిదలు కూడా కొనగలిగే శక్తి ఉన్నోళ్ళు గుర్రాల మీద పోయేవాళ్ళు, గుర్రాలు కూడా కొనగలిగే శక్తి ఉన్నోళ్ళు బగ్గి మీద పోయేవాళ్ళు. అది మ్యాక్సిమం ఆ దినాల్లో.
ఇప్పుడు అది అసలు కనుమరుగు అయిపోయింది. కనుక మనుషుడు చక్రాల యొక్క యుగంలో నుండి ఇప్పుడు విమానం యొక్క యుగంలోనికి వచ్చినట్టు అనిపించింది. మూడోది ఏంటంటే కంప్యూటర్స్. ఇక దీని గురించిన వృద్ధి నాకంటే మీకు బాగా తెలుసు అనుకుంటా, ఎందుకంటే I'm not basically computer engineer. I use it but I'm not expert. నేను దాన్ని వాడతాను కానీ నేను దాని గురించి అంత అవగాహన నాకు లేదు. కనుక కంప్యూటర్ ఏం చేస్తుంది, ఎలాగ చేస్తుంది, విస్తృతమైన ప్రయోజనాలు కంప్యూటర్ ద్వారా మనుషునికి ఎలా కలుగుతున్నాయో చూస్తున్నా. అమెరికాలో ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు మనల్ని చూస్తున్నారు through your so called Facebook, అంతేనా? మనం అక్కడుంటే ఇక్కడి నుండి ఈమెయిల్ పంపిస్తే, లేదా మీరు వాట్సాప్ వాడుతుంటారు కదా, దాంట్లో మెసేజ్ పంపించినా వెంటనే చేరిపోతుంది. Thus that's astronomical discovery. ఊహకందని గొప్ప సంగతులు మనిషి కనుక్కున్నాడు. జీవన శైలిని ఎలాగైనా పర్వాలేదు బాగు చేసుకోవాలా అని బూదిగంత నివాసులు ప్రయత్నం చేస్తున్నారు ఒకవైపు. ఇంకొక వైపు అందరితో ఆగడు కదా, నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా, నాణ్యానికి రెండు వైపులా, ఒకవైపు బొమ్మ, ఇంకొక వైపు బొరస. బొమ్మ ఎంత ప్రాధాన్యమో బొరస కూడా అంతే ప్రాధాన్యము. కానీ మనిషి మంచికి ఏది కనిపెట్టాడో కం ఖచ్చితంగా దానికి చెడు కూడా కనిపెడతాడు. అందుకే మూడు చెడు కూడా కనిపెట్టాడు. దాంట్లో ఒకటి ఏంటంటే ఆటం బాంబు. ఈ ఆటం బాంబు కనిపెట్టిన తర్వాత ఏం జరిగిందో నాకంటే మీలో చాలామందికి హిస్టరీ స్టూడెంట్స్ ముఖ్యంగా పరిచయం అనుకో. రెండవ ప్రపంచ యుద్ధంలో జపాన్లోనే హిరోషిమా, నాగసాకి అనే పట్టణాల మీద బాంబులు వేసినప్పుడు బాంబుల వర్షం కురిసిపోయి హిరోషిమా, నాగసాకి చాలా బీభత్సమైన పరిస్థితిలోనికి వచ్చేసింది. కనుక మనుషుడు ఏదో మంచి చేస్తున్నానని ఒకవైపు అనుకుంటున్నాడు, మంచికి ఒక అడుగు వేస్తే రెండు అడుగులు వెనక్కేసే స్థితిలోనికి వచ్చినాడు. ఆ తర్వాత రెండవది ఏంటంటే గన్, ఏకే ఫార్టీ సెవెన్. అది యాక్చువల్గా రష్యన్ డిస్కవరీ, రష్యా వాళ్ళు కనిపెట్టారు. వాళ్ళు దేన్నో సైన్యం కొరకు కనిపెట్టుకుంటే అది అందరి దగ్గరికి వెళ్ళిపోయింది. ఇప్పుడు అమెరికా లాంటి దేశాల్లో గన్ కల్చర్, ఎక్కడికి వెళ్ళినా మనం పెన్ ఎలాగ తీసుకెళ్తున్నామో చాలామంది గన్ను కూడా అలాగే తీసుకెళ్తారు. వాళ్ళకి నచ్చితే okay hi how are you how do you do అని బాగా మాట్లాడతారు, నచ్చకపోతే వెంటనే కాల్ చేయడం వెళ్ళిపోతూ ఉండడం, పిట్టలు కాల్చినట్టు కాల్ చేస్తున్నారు. అది ఎంత సామాన్యమైన స్థితిలోనికి తీసుకురాబడింది. Is it the అది మనిషిని యొక్క సంస్కృతిలో ఉన్నతమైన భాగమా, అధమ భాగమా? ఉన్నతమైన భాగము. నాగరికత చాలా వృద్ధి చెందింది అన్నప్పుడు మరి గన్నెందుకు చేతుల్లో? మనుషుడు ఏ వైపు వెళుతున్నాడు చూడండి. ఇంకోటి మూడోది వచ్చింది, మీరు ఏమనుకోవద్దండి, తిట్టుకోరు కదా, తిట్టుకోనంటేనే చెప్తా, మళ్ళీ ఇంకోసారి నన్ను పిలవాలా. Smart phone.
దానివల్ల చాలా మేలులు ఉన్నాయి. అదే సమయంలో మేలుల కంటే కీడులు ఎక్కువ ఉన్నాయి. మీరు వాడే వాళ్ళకి బాగా తెలుసు అనుకుంటా. ఒక మనిషి ఎంతకాలం బాగా ముప్పై ఏళ్ళు మంచి బతుకు బతికినా వాడిని పాడు చేయాలంటే ఒక్క నిమిషం చాలు కదా. చేస్తుంటారు, మీలో కొంతమందికి పరిచయం ఉంటుంది. అంత పాడైపోయిన తర్వాత ఇంకెప్పుడో వచ్చి టీవీలోనో దాంట్లో వచ్చి we are sorry for all the news that was telecasted live and posted in the website and all other things are not true material, it's all fabricated material అంటే ఏం లాభం ఉంది? It's already reached the people. ప్రజల మధ్యలోనికి వెళ్ళిపోయింది. ఆ వ్యక్తి ఎంతో తన జీవితాన్ని బాగా కట్టుకొని వచ్చింటాడు, క్షణాల్లో పాడు చేస్తారు. రాజకీయ నాయకులనైనా, తర్వాత ఒక అధికారులనైనా, ఒక సామాన్య వ్యక్తులైనా, ఎవరినైనా అంతే. కానీ ఆ వ్యక్తిని గురించిన మంచిని ప్రొజెక్ట్ చేయాలంటే చాలా కష్టం. లోకంలో ఒక సామెత ఉంది కదా, మంచిని మైక్లో చెప్పాలంట, చెడుని చెవులో చెప్పాలంట. అంటే మీకు లోకం అంటే చాలామందికి తెలియదు అనుకుంటే, ఎందుకంటే జాన్ విక్టర్ గారు చెప్పారు కదా, మీరంతా పరలోకం నుండి దిగి వచ్చారంటే దేవదత్తులు, మగ దేవదత్తులు, ఆడ దేవదత్తులు అంటే. It's not my classification. అందుకే మీకు భవిష్యత్ సమాజం అంటే తెలియదేమో. సమాజం ఇప్పుడు ఎలాగుందంటే చెడును మైక్లో చెప్తుంది, మంచిని చెవిలో కూడా చెప్పట్లేదు. ఎవడో వచ్చి మంచి చెప్పారనుకో, ఆ బ్రదర్ మంచివాడు, ఆ సిస్టర్ వాళ్ళ సంగతి నీకేంటి తెలుసాయా? ఆ మంచిని కనీసం చెవిలో చెప్పడానికి కూడా పూనుకోవట్లేదు. మరి స్మార్ట్ ఫోన్ వచ్చిన వల్ల నీ డిస్కవరీలు లేదా నీ సివిలైజేషన్ ఎంత దాకా వృద్ధి పొందింది? కనుక దేవునికి ప్రత్యామ్నాయముగా, రక్షణకు ప్రత్యామ్నాయముగా మనుషుడు ఏం చేస్తున్నాడంటే ఏదో ఒకటి చేసుకొని బహుశా దీంట్లో నిమగ్నం అయిపోతే దీంట్లో సంతోషం ఉంటుంది కదా అని అనుకుంటా. మీలో ఖచ్చితంగా చెప్పండి, స్మార్ట్ ఫోన్లు వాడేవాళ్ళు, నేను వాడిన తర్వాత ఇంతకుముందు నా తల్లిదండ్రులతో, క్లాస్మేట్స్తో, విశ్వాసులతో ఆత్మీయంగా ఎలాగుంటున్నానో ఇప్పుడు కూడా అలాగే ఉంటున్నాను అనేవాళ్ళు. టైం తగ్గిపోయింది. మీలో చాలామందికి తెలుసు కదా, ఆ మధ్యలో ఒక కథ విన్నాను నేను, ఇది వాస్తవం కూడా, రియాలిటీ. ఒక అమ్మాయికి పెళ్లి చూపులు ఉన్నాయంట. అమ్మాయి పెళ్లి చూపు చూపులు ఉంటే పెళ్లి చూపులు చూడటానికి పెళ్లి కొడుకు ఆయనతో పాటు కొంతమంది బంధువులు వచ్చినారు. సరే, పెళ్లి కూతురిని పెళ్లి కొడుకు ఎదురు కూర్చోబెట్టారు. ఎట్లా జరుగుతుందని నాకు తెలియదు, కానీ మీలో కొంతమందికి అనుభవం ఉంటుంది, బట్ జస్ట్ గెస్. ఎదురు కూర్చోబెడితే పెళ్లి కూతురు అలాగే తలంచుకొని ఉందంట. వాళ్ళు పక్కన వాళ్ళు అన్నారంట, అబ్బా పెళ్లి కూతురు చాలా సిగ్గరి, అసలు తల కూడా పైకెత్తలేకపోతుంది, పెళ్లి కొడుకు ఎలాగున్నాడో ఒకసారన్నా చూడమ్మా, పెళ్లి కొడుకుని చూడలేకపోయినా వాళ్ళ నాన్నగారు అమ్మగారు వాళ్ళనన్నా చూడమ్మా అని అన్నా కూడా తలెత్తట్లేదంట. ఏంటి ఈ పెళ్లి కూతురు ఇంత సిగ్గుగా ఉండి అసలు తల ఎత్తిన తల దించుకోకపోతే ఎలాగా, ఇంక మేము ఏం చేసుకోవాలా, అంత సిగ్గు అయితే కష్టపడితే పక్కన వాళ్ళు అన్నారంట, సిగ్గు కాదు ఫేస్బుక్లో అప్డేట్ చేసుకుంటుంది అని చెప్పారంట.
అంటే పక్కన మన తల్లిదండ్రులతో కానీ, విశ్వాసులతో కానీ, దైవికమైన విషయాల్లో కానీ సమయం గడపలేనంతగా దానికి తెలియకుండా అడిక్ట్ అయిపోయారు. వీళ్ళు చాలామంది అలాగ అయిపోయి ఉంటారు. అది దేవుడికి, వాక్యానికి, తల్లిదండ్రులకు, కుటుంబానికి, చదువుకు అన్నిటికీ ఒక ప్రత్యామ్నాయమైన శక్తిగా ప్రబలిపోయింది. ఎంత చొచ్చుకుపోయిందంటే నువ్వు వద్దనుకున్నా కూడా కంపల్సరీ నీకు టిక్ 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 అని వాట్సాప్లో మెసేజ్లు వస్తూనే ఉంటాయి. కనుక నువ్వు you are force to unfold that. ఏమో వచ్చింది, ఏమో వచ్చింది, ఏమో వచ్చింది అని చూడాలి. ఒకసారి కాకపోయినా, ఒకసారి శోధించబడకపోయినా రెండోసారి శోధన, మూడోసారి శోధన, నాలుగోసారి శోధన, n number of times tick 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 అంటా ఉంటే ఎప్పుడో ఒకసారి చూస్తాంగా. చూసిన తర్వాత మన ఫ్రెండ్స్ అని అప్డేట్ చేస్తాంగా. ఇంకొకసారి అప్డేట్లోకి వెళ్ళిపోయిన తర్వాత అంతే, ఇంకెవరో ఒకళ్ళు ఇంకో ఫ్రెండ్ కనిపిస్తుంటారు, అలాగే మాట్లాడుతూ ఉంటాం. అమ్మా నాన్న వచ్చి అమ్మాయి భోంచేస్తారా అని అంటే చేస్తానులే అంటాం. ఇంకో అర్ధ గంటకు వచ్చి అమ్మాయి భోంచేస్తారా అంటే చేస్తానులే అంటాం. ఇంకోసారి అర్ధ గంటకు వచ్చి భోంచేస్తారా అంటే నాకు తెలుదా భోంచేసేది, నువ్వు పిలవాలా? ఇంతకుముందు అలా కాదే. ఇంతకుముందు ఒకసారి పిలిస్తే వెళ్ళి భోంచేసేవాళ్ళు, రెండోసారి పిలిచి భోంచేసేవాళ్ళు. అంటే నీ తల్లి కంటే, నీ తండ్రి కంటే, నీ బంధువుల కంటే, నీకు తెలిసిన వారి కంటే ఆ నీకు ఆ మొబైల్ ఫోన్, స్మార్ట్ ఫోన్ అంత ప్రియమైనది అయిపోయింది. చూడండి, ఒక వ్యక్తి ఏం పని చేస్తున్నా మనం డిస్టర్బ్ చేస్తే ఏమనుకోడు, కానీ స్మార్ట్ ఫోన్ చూస్తున్నప్పుడు డిస్టర్బ్ చేస్తే మాత్రం చాలా ఫీల్ అవుతాడు. అది మీకు బాగా తెలుసు అనుకుంటా. అది క్లాస్లో కావచ్చు, ఇంట్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. కనుక మనుషుడు ఏం చేస్తున్నాడంటే తను ఆధునాతనమైన సంప్రదాయాల వైపు వెళుతున్నాను అనుకుంటూ, దేవుడి దగ్గరికి వెళుతున్నాను అనుకుంటూ, దేవుడి దగ్గర అని అనుకుంటూ ఈ సామాన్యమైన దేవుడు సిద్ధపరిచిన రక్షణను నిర్లక్ష్య పెట్టి ప్రత్యామ్నాయం వరకు పరుగులు తీస్తున్నాడు. చివరికి ఎక్కడ తేలుతున్నాడంటే సమస్తములో తేలిన పదార్థం ఇదే. ఏంటి? సంతోషం లేకుండా, నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా, జీవితంలో ఏం చేయాలో తోచుకున్నా, ఇంకా నా బ్రతుకు ఎందుకు, నేను ఎందుకు జీవించాలా అని లోకాన్ని విడిచిపెట్టడానికి పూనుకునే యవనస్తులు ఎంతమంది లేరు? బహుశా అలాంటి తాత్పర్యమే నీవు ఉంటే నీకొక శుభ సందేశం. అదేంటంటే నీ జీవితాన్ని మార్చగలిగే ఓ వ్యక్తి ఉన్నాడు, నిన్ను ప్రేమించే ఒక వ్యక్తి ఉన్నాడు, నిన్ను పట్టించుకునే ఒక వ్యక్తి ఉన్నాడు, నీ మీద జాలిపడే ఒక వ్యక్తి ఉన్నాడు, నీ దగ్గరకు వచ్చి కనికరపడే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన పేరే యేసుక్రీస్తు ప్రభు. కనుక మనుషుడా, దేవుని సృష్టిలో ఉన్న మనము మన హృదయాంతరంగంలో దేవుని కొరకే సిద్ధపరిచిన గది అది దేవుడి ద్వారా నింపబడితే మాత్రమే సంతోషం ఉంటుంది. కానీ ఆ గదిలోకి మొబైల్ ఫోన్ వచ్చినా, కంప్యూటర్స్ వచ్చినా, స్నేహితులు వచ్చినా, తల్లిదండ్రులు వచ్చినా, ఇరుగు పొరుగు వారు ఎవరు వచ్చినా సరే ఆ గది ఎంత శూన్యము ఆవరించిందన్న సంగతి మర్చిపోకూడదు.
The scope of the salvation, రక్షణ యొక్క పరిమితి ఏంటంటే అపరిమితం. భూదిగంత నివాసులు ఎవరైనా రావచ్చు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నవారైనా రావచ్చు. కనుక ఈ రాత్రి దేవుడి రక్షణ సందేశము మనుషులందరి కొరకే సిద్ధపరుస్తున్నాడు. కనుక ఇంతసేపు చెప్పిన దానికి సారాంశం ఏంటంటే, మనుష్యుడు దేవునికి బదులుగా, దేవుడు సిద్ధపరిచిన రక్షణకు బదులుగా సంస్కృతి అనే ముసుగు వెనక దేవునికి ప్రత్యామ్నాయ పద్ధతులన్నీ వెతుకుతూ ఉన్నా, దేవుడితో, దేవుడు సిద్ధపరిచిన రక్షణతో ప్రతిష్టే ప్రతి సబ్స్టిట్యూట్ చేయటానికి అవి ఎంత మాత్రము సరిపోయింది కాదు. God is God and salvation is salvation. There is no match for that. దానికి సరైనది ఏమీ లేదు. It's unparalleled, అసమానమైనది. కనుక ఈ రాత్రి నువ్వు ఆ విషయం గుర్తించాలని కోరుతున్నాను. ఇదే సెల్ ఫోన్లే నీకు సంతోషం ఇచ్చేదైతే ఎంతమంది సెల్ ఫోన్ ద్వారా చనిపోయేవాళ్ళు లేరు. ఇంత విచిత్రం విడ్డూరం మీరు వింటున్నారు కదా, సెల్ ఫోన్లోనే నేను చచ్చిపోతున్నానని వీడియో రికార్డ్ చేసి చనిపోతున్నారు. మరి నీ స్మార్ట్ ఫోన్ నీ దగ్గరకు వచ్చి మీ తల్లి స్థానము, తండ్రి స్థానము, అమ్మాయి స్థానము, అబ్బాయి స్థానము, సేవకుడి స్థానం, పాస్టర్ గారి స్థానం, అన్ని స్థానాలు తీసుకున్న తర్వాత దాంట్లో రికార్డ్ చేసి ఎలాగ చనిపోతున్నారు అంటే అర్థం ఏంటి? అది కూడా మనిషినికి పరిపూర్ణమైన తృప్తి ఇవ్వట్లేదు కదా, సమాధానం ఇవ్వట్లేదు కదా, నెమ్మది ఇవ్వట్లేదు కదా. It's a tool, అదొక వస్తువు, ఒక సామాగ్రి, ఒక అవసరమైన వినియోగించుకోవటానికి మనుషుడు కనిపెట్టిన ఒక సామాన్యమైంది. ఈ రాత్రి మనుషుడు తన శాంతి కొరకై సిద్ధపరచుకున్న ప్రతీదీ వాడుకోవటానికి ఉపయోగపడుతుంది, కానీ దేవునికి ప్రత్యామ్నాయం కాదు. God is God, his gift is gift. దేవుడు దేవుడే, ఆయన ఇచ్చిన వరం వరమే, దానికి ప్రత్యామ్నాయం ఏమీ లేదు. నువ్వు దాన్ని తప్పించుకోవటానికి చేసే ప్రతి ప్రత్యామ్నాయమైన పని నిన్ను కేవలం నిరాశలోనికి తీసుకెళ్తుంది, నిన్ను కేవలం ఈ లోకం నుండి వెళ్ళిపోవాలనే దగ్గరికి తీసుకెళ్తుంది. సంతోషము లేకుండా దుఃఖముతో కృంగిపోయి, దసిపోయి, సోలిపోయి, సొమ్మసెల్లిపోయి ఇంకేం చేయాలా అనే దిక్కులోచని పరిస్థితులు. ఏ ఫోన్ అయితే నువ్వు భద్రంగా పెట్టుకున్నావో, ఏదైతే నీకు కావాలని అనుకున్నావో అదే దాంట్లోనే నిన్ను గురించి లాస్ట్ చివరి మాటలు చెప్పుకొని వీడియో కాల్లోనే నీ ఆ ప్రాణాన్ని లోకం మీద లేదా లోకములో అప్పగించడం, కొనసాగించకుండా తీసుకోవడం ఎంత దురదృష్టకరమైన సంగతి. ఓ మనుషుడా, నువ్వు కనిపెట్టిన వస్తువే నీ ప్రాణానికి ఊరైంది కదా. ఇదేనా సంస్కృతి? ఇదేనా నాగరికత? ఇదేనా గొప్పతనం? ఇదేనా గౌరవం? ఇదేనా మనిషిని యొక్క విశిష్టత? ఇదేనా మనిషిని యొక్క గురి? ఇదేనా మనిషిని యొక్క గమ్యము? కాదు, కానేరదు, కాదు, చాలదు.